నమస్కారం అండి Venkata Chaganti గారికి. నా పేరు పృథ్వీ గోరంట్ల, వరంగల్ నుండి మాట్లాడుతున్నాను. ఇంతకుముందు అడిగిన ప్రశ్నలకు జవాబిచ్చారండి, ధన్యవాదాలు. ఇప్పుడు నా ప్రశ్న ఏమిటంటే, మీరు అన్నారు కదా ఇంతకుముందు, మనం చూస్తున్న ప్రతి ఒక్క వస్తువు కనిపెట్టింది తీసుకొచ్చింది వేదాల నుంచి అని. మరి అలా అంటే ఇప్పుడు నేను కొత్త వస్తువు కనిపెట్టాలన్నా, దానికి తగిన గుర్తింపు రావాలన్నా ఏం చేయాలంటారు? దాని గురించి వేదాల్లో ఏమైనా ఉందా అని వివరించగలరని కోరుతున్నాను. ధన్యవాదాలు.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Prithvi Gorantla వీరి ప్రశ్న విన్నారు కదండి. నేను ఇదివరకు వేదంలోంచే ప్రతిదీ కనిపెట్టారు అని చెప్పానని చెప్తున్నారు ఆయన. నేను చెప్పింది అలా కాదు నాయన. నేను చెప్పింది ఏంటంటే బేసిక్ సైన్స్ ఏదైతే డెవలప్ అయిందో అది వేదం నుంచి తీసుకున్న తర్వాతనే డెవలప్ అయింది. ఉదాహరణకి మనకి మ్యాథమెటిక్స్ ఉందనుకోండి, మ్యాథమెటిక్స్ లేకుండా సైన్స్ డెవలప్ కాదు, ఎట్టి పరిస్థితులు కాదు. కాబట్టి ఆ మ్యాథమెటిక్స్ అంతా వేదం నుంచి వచ్చిందని చెప్పాను. అది మన భారతదేశం నుంచి అరబ్ దేశాలకు, అరబ్ దేశాల నుంచి మిగతా దేశాలకి అటువైపు పాకిందని చెప్పాను. దాన్ని అందరూ సైంటిస్టులు కూడా అగ్రీ అయిపోయారు, అందులో ఏమాత్రం భేదం లేదు. బాగుంది ఇదంతా. అలానే బేసిక్ సైన్స్ ఏదైతే ఉందో ఆ సైన్స్ కూడా మన దేశం నుంచే విదేశాలకు వెళ్ళింది. విదేశాల నుంచి చాలామంది వచ్చి మన దేశంలో చదువుకున్న వాళ్ళు ఉన్నారు. చదువుకుని వాళ్ళ దేశాలకు వెళ్ళి వాళ్ళు ఆ ప్రాపకం చేసుకున్నారు. సో అలా డెవలప్ అయింది. ఈనాటికి కూడా కొత్త విషయాలు ఏమన్నా సైన్స్కి తెలియని విషయాలు ఏమన్నా ఉంటే కనుక వేదం నుంచి తెలుసుకోవచ్చు. సో మీరు ఏదైనా కొత్త విషయం కనిపెట్టాలంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సైన్స్ని మీరు ఆధారంగా తీసుకుని వెళ్ళిపోవచ్చు. అది తీసుకుంటే అక్కడి నుంచి డెవలప్ చేయొచ్చు. ఇప్పుడు ఒక విషయం మనకు ఉంది, let's say rocket ఉంది, రాకెట్ని మించి ఏదైనా కనుక్కోవాలనుకోండి, దాన్ని ఆధారంగా చేసుకుని మీరు ముందుకెళ్ళచ్చు. ఎస్, కానీ సలహాలు సంప్రదింపులు కావాలి, పర్ఫెక్ట్గా చేసుకోవాలి అంటే వేదంలో ఉన్న శాస్త్రజ్ఞానాన్ని తీసుకోవాలి బయటికి. సో అప్పుడు మీకు ప్రాబ్లమ్స్ ఉండవు. సో అందుకని ఇప్పుడు మీరు చూసారు కదా, సునీత విలియమ్స్ అన్న ఆవిడ స్పేస్లోకి వెళ్ళి వచ్చింది. సో వచ్చిన తర్వాత డాక్టర్లు అంతా చెక్ చేసి వాళ్ళు క్లియర్గా చెప్పారు, బోన్ డెన్సిటీ తగ్గిపోయింది, అలానే మజిల్స్ వీక్ అయినాయి, అలానే ఆమెకి ముఖం కూడా ఇట్లా సాగిపోయింది. ఇట్లా ఆమెకే కాకుండా ఇంకా బుష్నర్ అని ఆయన కూడా అదే జరిగింది. సో ఇప్పుడు విశేషం ఏంటంటే మొత్తము అక్కడ కనుక బిడ్డల్ని కంటే కనుక ఆ బిడ్డలు భూమి మీదకి వస్తే వాళ్ళు బోన్ డెన్సిటీ తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు బతకలేరు ఇక్కడ. ఇవన్నీ కూడా చెప్పుకొచ్చారు. అంటే ఏంటంటే లేనిపోని రోగాలు వస్తుంటాయి అక్కడికి వస్తే, అక్కడికి వెళ్తే, అక్కడికి వెళ్ళి పైగా అక్కడ నివసించడానికి ఆధారం కూడా లేదు, ఎంతసేపు ఒక రూమ్లో పడి ఉండాలి. సో ఈ విషయాన్ని వేదం స్పష్టంగా చెప్పేస్తున్నాను, వేద మంత్రాలు చాలా ఉన్నాయి. సో అందుకని ఇది ఇప్పుడు అక్కడికి వెళ్ళి టెస్ట్ చేసుకొని ఇంత ఖర్చు పెట్టుకునే బదులు ముందరే వేదం నుంచి తెలుసుకొని ఓహో ఇది సాధ్యం ఇది అసాధ్యం అని తెలుసుకుంటే బాగుంటుంది. కాకపోతే ఏంటంటే మనం ఈరోజు సైన్స్ ఎట్లా తయారైందంటే మనుషులు కూడా ఎట్లా తయారయ్యారు చూడండి.
ల్యాబ్ ర్యాట్స్ కింద తయారు. ల్యాబ్ ర్యాట్స్ అంటే ఏమిటి? ఇప్పుడు మందులను కనిపెట్టడానికి <clears throat> ల్యాబ్లో కొన్ని ఎలకలను పెట్టి వాటి మీద ప్రయోగాలు చేస్తుంటారు. అవి బతికినాయి అనుకోండి, పనికి వస్తుంది, ర్యాట్స్ పనికి వచ్చింది కాబట్టి మనిషి కూడా పనికి రావచ్చు అని కంక్లూజన్కి వస్తారు. అది అలా ఏళ్ల తరబడి వాళ్ళని ఎలకలను చంపుతూ ఉంటారు అన్నమాట. అలాగనే ఇప్పుడు మనుషులను కూడా తీసుకెళ్ళి స్పేస్లోకి తీసుకెళ్ళి వాళ్ళ మీద ప్రయోగం చేస్తున్నారు. దానికి ఒప్పుకున్న వాళ్ళు వెళ్తారు. సో మంచిదే కదా, మానవ కళ్యాణానికి ఎవరో ఒకరు త్యాగం చేయాలి కదా అంటే, ఇప్పుడు త్యాగం చేయొద్దని ఎవరు అంటలేదు, చేయొద్దని అంటలేదు. చేసే ముందు వేదం చదివితే కనుక స్పష్టత ఉంటుంది, మీకు అనవసరమైన రాద్ధాంతం జరగదన్నమాట. సరే, ఎనీహో ఇది పృథ్వీ గోరంట్ల. కాబట్టి మీరు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సైన్స్ని ఆధారంగా చేసుకొని ఆ సబ్జెక్టుని తీసుకొని దానిలోంచి మీరు కొత్తగా కనిపెట్టండి. అప్పుడు మీకేమన్నా సమస్య ఇది చేయగలనా లేదా అని తెలుసుకోవాలంటే వేదం దగ్గర రా. సో అందుకని మీరు ఫస్ట్ ఏమనుకుంటున్నారు, టాపిక్ దేన్ని చేద్దాం అనుకుంటున్నారు అన్నది ఒక డెసిషన్కి రండి. వచ్చిన తర్వాత మీ క్వాలిఫికేషన్ ఏంటి, మీరు ఏం చదివారు, దాన్ని బట్టి మనము సజెషన్స్ ఇవ్వవచ్చు. ఇది మీ ప్రశ్నకు ఆధారం ఆన్సర్. సో ఇప్పుడు మనం ఇంకో ప్రశ్నకి వెళ్దామండి.
నా రెండో ప్రశ్న ఏంటంటే, పంచప్రాణాలు అంటే ఏమిటి? ఇప్పుడు ఈ పంచప్రాణాల్లో 4 ప్రాణాలు వెళ్ళిపోయి చిట్ట చివరిగా ఒక ప్రాణం మిగిలినప్పటికీ కూడా మనం తిరిగి మళ్ళీ ఆ 4 ప్రాణాలని తిరిగి పొందగలుగుతామా? ఇంకో ప్రశ్న ఏంటంటే, ఈ యమ అనేటువంటి వాయువు ఏమిటి? నేను విన్నదాని ప్రకారం ఈ యమ అనే వాయువు సహజంగా బయట ఉంటుందని, మృత్యువు సంభవించినప్పుడు ఈ యమ అనే వాయువు శరీరం లోపల ప్రవేశించి పంచ ప్రాణాలని పట్టుకొని బయటికి తీసుకెళ్తుందని, సో అలా మనిషి మరణిస్తాడని నేను వినడం జరిగింది. ఇది కరెక్టేనా? అసలు ఈ పంచ ప్రాణాలకి యమ వాయువుకి ఉన్నటువంటి సంబంధం ఏమిటి? దీనిపై మీరు వివరించి నాకు వివరణ ఇస్తారని కోరుకుంటున్నానండి. ఉంటాను సార్. ఓం.
సో ఇప్పుడు ఈయన పేరు ప్రశాంత్ కూరపాటి. వీరి ప్రశ్న మొదటి ప్రశ్నకి మనం ప్రీవియస్ వీడియోలో జవాబు చెప్పుకున్నాము. ఇప్పుడు ఈయన రెండో ప్రశ్న ఏంటంటే పంచప్రాణాలు అంటే ఏమిటి ఇది. తర్వాత మళ్ళీ ఈ పంచప్రాణాలు ఒక ప్రాణం బయటికి పోతే మిగతా ఉంటాయా పోతాయా అందరూ అని ఒక ప్రశ్న. యమ అంటే ఏమిటి, యమవాయువు ఏమిటి, ఇవన్నీ కూడా ఈ ప్రశ్న అన్నిటికీ సమాధానం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. పంచప్రాణాలు ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన, ఇవి ఈ 5 పేర్లు. సో ఇట్లానే మనకి దశ ప్రాణాలు అని ఉన్నాయి. ఈ 5 ప్రాణాలే కాకుండా ఇంకో 5 ప్రాణాలు, కూర్మ, కృక్కొల్ల, ధనంజయ, ఇట్లా ఇంకో 5 ఉన్నాయి పేర్లు. సో ఈ 10 ప్రాణాలని మనం దశ ప్రాణాలు అంటాం. అది కాకుండా జీవాత్మ, ఈ 11 కలిపితే ఏకాదశ రుద్రులు అంటారు. సో ఈ శరీరాన్ని ఈ ఏకాదశ రుద్రులు వదిలేసి వెళ్ళిపోయినప్పుడు బంధువులంతా రోధిస్తారు కాబట్టి వీటికి రుద్రులు అని పేరు అన్నమాట. ఓకే, సో ఇప్పుడు ఈ పంచప్రాణాలు ప్రాణము, అపానము, వ్యానము, ఉదానము, సమానము. ప్రాణం అన్నది మనకి పైకి తంతు ఉంటుంది శరీరంలో. సో అది ఊర్ధ్వగామి. అపానము అధోగామి, లోపలికి వెళ్తుంది. సో ప్రాణ, అపానం, వ్యానం, ఉదానం, సమానం. ఉదానం అనేది ఇక్కడ ఉంటుంది అనమాట. ఇలా వ్యానము అన్నది కూడా మీకు చేతులు, కాళ్ళు అవన్నీ పనిచేయడానికి పనిచేస్తుంది. సమానం ఏంటంటే భోజనం అరిగిన తర్వాత వాటిని అన్ని వైపులకి శరీరం అంతటికి పంపిస్తుంది అనమాట. ఇది సమానం. సో ఇలా అది బొడ్డు దగ్గర ఉంటుంది. సో ఇలా మనకి ఈ పంచప్రాణాలు వాటి విధుల్ని చేస్తూ ఉంటాయి. దీనిలో ముఖ్యమైనది ప్రాణం. ఈ ప్రాణము లేకపోతే మిగతావి పనిచేయవు. కాబట్టి ఆ ప్రాణం ఉండగానే మిగతావి పనిచేస్తాయి. సో ప్రాణం అనే ప్రాణం వెళ్ళిపోయింది అనుకోండి, మిగతావి వాటితో పాటు వెళ్ళిపోతుంది అనమాట, దాంతోపాటు వెళ్ళిపోతాయి. సో ఇది మనం ఋషులు చెప్పింది. సో దీంతో పాటు ఇంకో 5 ప్రాణాలు నేను చెప్పాను కదా. సో ఇవి చాలా ఇంపార్టెంట్, ఇవి చాలా సూక్ష్మమైనవి అనమాట. సో ఈ పంచప్రాణాల కంటే సూక్ష్మమైనవి. సో వాటి గురించి మళ్ళీ ఇంకోసారి తెలుసుకుందాం, ఎందుకంటే మీరు పంచప్రాణాల గురించి అడిగారు కాబట్టి చెప్పాను నేను. సో యమవాయువు ఏం చేస్తుంది? యమవాయువు అన్నది మన ఆత్మని, మనసుని, చిత్తాన్ని, బుద్ధిని అన్నింటినీ కలిపి తీసుకెళ్తుంది. తీసుకెళ్ళి ఇంకొక జీవిలోకి ప్రవేశపెడుతుంది. ఇది యమవాయువు పని. సో ఇలా యమ అనే వాయువు ఉంది, ఆ వాయువు ఈ పనులు చేస్తుంది. సో దాని యొక్క కర్తవ్యమే అది. ప్రతి జీవికి ప్రాణం పోగానే ఆ ఆత్మని తీసుకెళ్ళి వేరే జీవిలో ప్రవేశపెట్టడం దాని పని. ఇది యమ అనే వాయువు చేస్తుంది అనమాట. సో ఇది దీని గురించి మీకు ఇంతకు మించి అవసరం లేదు, ఎందుకంటే అది ఎలా చేస్తుంది, ఏం చేస్తుంది అన్నది మీరు పరిశోధించి తెలుసుకోవాలి. మీరు యమవాయువు అంటే ఏంటని అడిగారు కాబట్టి చెప్పాను. సో మీ ప్రశ్నకు సమాధానాలు వచ్చాయనుకుంటాను. ఇప్పుడు ఇంకొక ప్రశ్నకి వెళ్దాం.
ఓం నమస్తే. Venkata Chaganti గారికి ప్రణామాలు. సార్, నా పేరు సాకేత్. సార్, నేను ఈరోజు ముఖ్యంగా మిమ్మల్ని ఒక రెండు ప్రశ్నలు అడగబోతున్నాను. ఒకటోది ఏంటంటే పూషా కిరణాల గురించి సార్. చంద్రుడు హోలీ పౌర్ణమి రోజున, అంటే ఆ టైంలో హోలీ పౌర్ణమి తర్వాత కొన్ని రోజుల వరకు రెడ్ బ్లడ్ మూన్గా ఉంటాడు, అంటే ఆరెంజిష్ కలర్ మూన్ అవుతాడు. అది కూడా కరెక్ట్గా ప్రతి సంవత్సరం నేను అబ్జర్వ్ చేశాను sir. 8th class 9th class నుంచి అబ్జర్వ్ చేస్తున్నా. ఎప్పుడైతే హోలీ టైం వస్తుందో అప్పుడు మాత్రమే చంద్రుడు orange colour reddish red blood moon అట్లా అవుతాడు అనమాట.
సో నాకు పక్కా అనిపించింది అవి పూషా కిరణాలే అని. సో అటువంటి పూషా కిరణాల వల్ల ప్రయోజనాలు ఉన్నాయా, లేకపోతే అటువంటి పూషా కిరణాలు ప్రమాదకరమా, ప్రయోజనకరమా తెలియజేయగలుగుతారు? అలాగే ఆ విశిష్టత ఏమన్నా ఉందా ఆ యొక్క మూన్, ఆ యొక్క రెడ్ బ్లడ్ మూన్కి? ఇది సార్ నా ఫస్ట్ ప్రశ్న.
సో ఇప్పుడు చంద్రుడు ఎర్రగా ఉంటాడు, బ్లడ్ మూన్ అంటూ ఉంటారు. ఒక్కొక్క టైంలో అట్లా కనిపిస్తాడు మనకి. సో ఇప్పుడు మొన్న మార్చ్ 14న ఏర్పడ్డ గ్రహణం కూడా అప్పుడు రెడ్ బ్లడ్ మూన్ అని చెప్పి అన్నారు, బ్లడ్ మూన్ అని చెప్పి. సో ఇది పూషా కిరణాలేనా, వీటితో ఉపయోగం ఉందా? ఇది మన సుబ్రహ్మణ్యం, సాకేత్ సుబ్రహ్మణ్యం ప్రశ్న ఇది. సో దీనికి సమాధానం ఏంటంటే ఎస్, పూషా కిరణాల మూలంగా చాలా లాభం ఉందని మనం ఇదివరకే మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఈ చంద్రుడి నుంచి వస్తున్న పూషా కిరణాలా కాదా, ఇది మనము టెస్ట్ చేయాలి. టెస్ట్ చేయకుండా చెప్పలేం. సో అంటే సూర్యుడి నుంచి వెలువడే కిరణాలు ఏవైతే ఉన్నాయో, పూషా సమయంలో వచ్చే పూషా కిరణాలు ఉన్నాయో, ఆ కిరణాలకి ఉన్న ఫ్రీక్వెన్సీకి చంద్రుడి నుంచి వచ్చే దానికి ఫ్రీక్వెన్సీకి సేమ్ ఉంటుందా? ఇప్పుడు దాన్ని నా ఉద్దేశం చెప్తాను, అది సేమ్ కాదు. ఎందుకంటే చంద్రుడు సూర్యుడి నుంచి వచ్చే కిరణాలని తీసుకొని దాని ఓన్ కిరణాలని అంటే రిఫ్లెక్ట్ చేస్తుంది, అంటే అది అబ్జర్వ్ చేసి కావలసిన కిరణాలు వదులుతుంది. ఆ వదలటంలో అదే పూషా కిరణాన్ని వదులుతోందా అన్నది మనం పరిశోధన చేసి చేయాలి. కానీ కాదు, ఎందుకంటే పూషా కిరణాలు వేడిని పుట్టిస్తాయి. సో ఈ చంద్రుడి నుంచి వచ్చే కిరణాలు వేడిని పుట్టించగా నేను వినలేదు, ఎక్కడ రీసెర్చ్ జరిగిందని కూడా నేను వినలేదు. కాబట్టి బహుశా కాదు అని నా అభిప్రాయం. కానీ దాన్ని ప్రయోగం చేసుకొని తెలుసుకోవచ్చు. నీకు అనిపించింది అనుకో, డెఫినెట్గా ప్రయోగం చేసి ఆ ఫ్రీక్వెన్సీ ఈ ఫ్రీక్వెన్సీ ఒకటే, దాని ఇంటెన్సిటీ దీని ఇంటెన్సిటీ ఒకటే అని తెలుసుకున్నప్పుడు అవే కిరణాలు పూషా కిరణాలు బోధపడతాయి. సో ప్రయోగం చేయకుండా మనకి తెలియదు. ఎక్కడా కూడా నేను వేదంలో విన్నట్టుగా కూడా లేదు, ఎక్కడైనా ఉండొచ్చు, తెలియదు. నేను చదివినంత మటుకు అది ఎక్కడా కనిపించినట్టుగా నాకు అనిపించలేదు. సో చూస్తాను మళ్ళీ ఒకసారి చూసి ఏమైనా ఉంటే చెప్తాను నేను. ప్రస్తుతానికైతే అది కాదు అని నా అభిప్రాయం. ఒకసారి నేను ఆస్ట్రానమీ ప్రొఫెసర్ని ఒక ఆయన అడిగాను, చంద్రుడి నుంచి వచ్చే కిరణాల మీద రీసెర్చ్ జరిగిందా అని. ఆయన ఒక 5 నిమిషాలు బ్లాంక్ అయిపోయాడు. అయిపోయి అసలు ఈ ప్రశ్న కూడా వస్తుందని నాకు తెలియదు, నిజమే చంద్రుడి మీద జరిగినట్టుగా నాకు తెలియదు అని అన్నాడు. ఆయనకి 30 ఏళ్ళు ఎక్స్పీరియన్స్ ఉన్న ఆయనే ఆ ప్రశ్నకు ఆన్సర్ అలా ఇచ్చాడు. ఎప్పుడు ఇది కూడా ఒక 15 ఏళ్ల క్రితం నేను పిహెచ్డి చేసేటప్పుడు నేను అడిగాను అనమాట. ఆయన తెలియదు అన్నాడు. సో అయితే దాని గురించి మళ్ళీ ఇంకాస్త ఇంకో కొన్ని పేపర్లు ఉంటే నేను కూడా సెర్చ్ చేసి చెప్తాను నీకు అన్నాడు. అది ఏవో పేపర్లు చూపించాడు, అది వేరు ఇది వేరు అన్నాడు. సో మొత్తానికి ఏంటంటే సో పూషా కిరణాలు అవా ఇవా కాబట్టి మనం ఎక్స్పెరిమెంట్ చేయాల్సిందే. అది సాకేత్. సో నీ రెండో ప్రశ్నకి వెళ్దాం.
సెకండ్ ప్రశ్న ఏంటంటే సార్, ఇప్పుడు రాముడిలాగా ధర్మాన్ని స్థాపించడానికి చాలా బలం అవసరం సార్. రాముడు అంటే రాముడికి బల అతి బల విద్యలు వచ్చు, అలాగే ధనుర్విద్య వచ్చు, ఇవన్నీ వచ్చు సార్. బల అతి బల అంటే అతనికి నిద్రపోతున్న సమయంలో కానీ రెస్ట్ తీసుకున్న సమయంలో సడన్గా ఎవరైనా అటాక్ చేసినా కూడా అతనికి ఏం కాకపోవడం, అంటే రామలక్ష్మణులకి ఇద్దరికి. ఇప్పుడు మన కాలంలో ఇప్పుడు మోడర్న్ ఈ మోడర్న్ ఎరాలో బల అతి బల విద్యలను పొందడం సాధ్యమా? అలాగే అటువంటి విద్యలను పొందడానికి ఏం చేయాలి? ఇప్పుడు ధర్మాన్ని సంస్థాపించడానికి రాముడంతటోడు కాక రామలక్ష్మణులు అంత కాకపోయినా అంతో ఎంతో శక్తి సామర్థ్యాలు ఉండాలి, పక్కా ఉండాలి కదండి సార్ అని నా ఫీలింగ్. ఇప్పుడు రాముడు కావాలంటే రాముడికి ఉన్న క్యారెక్టరిస్టిక్స్ ఉండాలి. అండ్ అలా అవ్వడం చాలా కష్టం. మార్గం ఉందా? ఉంటే ఏం చేయాలి మేము? Thank you sir.
నువ్వు అడిగిన రెండో ప్రశ్న ఏంటంటే బల అతి బల. ఈ విద్యలు రామచంద్రుడికి విశ్వామిత్రులు వారు ఇచ్చారు. అంతేకాకుండా ఆయన నిద్రపోతున్న సమయంలో అటాక్ చేసిన ఆయనకి ఏం కాదు అన్నట్టుగా నువ్వు ఏదో కథనం చెప్పావు. సో ఇది వాస్తవమా ఒకటి. అలానే శ్రీరామచంద్రుడిలాగా బలవంతుడు కావటం ఎట్లా? ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. I really appreciate you asking this question. నిజంగా నిన్ను మెచ్చుకోవాలి ఈ వయసులో ఇటువంటి ప్రశ్న అడిగినందుకు. దీనికి సమాధానం ఒకటి. అదేంటంటే శ్రీరామచంద్రుడికి రావణాసురుడికి ఉన్న డిఫరెన్స్ ఫస్ట్ కనిపెట్టండి. రావణాసురుడు అధర్మంగా కూడా పనులు చేశాడు, శ్రీరామచంద్రుడు ధర్మం ఎప్పుడు తప్పలేదు. సో మొట్టమొదటికి శ్రీరామచంద్రుడు లాంటి బలం కావాలంటే ధర్మాత్ముడిలాగా ఉండాలి. ఇప్పుడు ఇజ్రాయెల్ని కొంతమంది ముష్కర్లు వచ్చి లోపలికి వచ్చి కొంతమంది ప్రజల్ని ఎత్తుకుపోయారు. వాళ్ళు అధర్మంగా ఎత్తుకుపోయారు. అది రావణ చర్య అన్నమాట అది. సో దానికి ఏంటంటే వాళ్ళు అలా చేస్తారు కాబట్టి వాళ్ళు బలం ఉందనుకుంటారు, బలం కాదు.
అది దుర్బలం అన్నమాట. అలాంటి వాళ్ళని నరికేసేయాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ బతకనివ్వకూడదు. వాళ్ళు ప్రపంచానికి చాలా వినాశకారులు. ఇప్పుడు వాళ్ళ మూలంగా ప్రపంచం ఎంత కష్టపడుతుందో చూడండి. ఎందుకంటే అక్కడ నౌకలు అవి వెళ్లకుండా, వ్యాపారాలు సరిగా జరగకుండా, పదార్థాలు అక్కడికి ఇక్కడికి ఎక్స్చేంజ్ కాకుండా, మనుషులకి వెసులుబాటు లేకుండా, సుఖం లేకుండా చేస్తున్నారు. సో ఇదంతా కూడా మనం ఖండించవలసిన విషయం. రామచంద్రుడు బలం తెలుసుకోవాలంటే రామచంద్రుడు ధర్మాన్ని పాటించాడు కాబట్టి మొట్టమొదటి ధర్మం అంటే ఏంటో తెలవాలి. సో ధర్మం అంటే వేదమే. వేదంలో ఏం చెప్పబడిందో అది పాటించాడు ఆయన. సో ఇప్పుడు ఆయన ఒక శ్లోకంలో చెప్పాడు రామాయణంలో, సీతతో మాట్లాడుతూ, అబ్బా చక్కగా ఈ మందాకిని ఒడ్డున నేను నీతోనూ లక్ష్మణుడితోనూ మంచి సుఖనివాసం ఏర్పరచుకున్నాను. నేను ఇక్కడ 3 పూట్ల సంధ్య చేయగలుగుతున్నాను, భగవన్నామ స్మరణ చేయగలుగుతున్నాను, దుంపలు పళ్ళు తింటూ తేనె తాగుతూ ఎంతో సంతోషంగా నీతో గడుపుతున్నాను అని చెప్పి చెప్తాడు ఆయన. సో ఈ శ్లోకం బట్టి మీకు ఏమర్థం అవుతుంది? త్రికాల సంధ్య చేసుకున్నాడు ఆయన, సమయాన్ని బట్టి. సో అంతేకాకుండా ఉదయం మీరు ఇప్పుడు త్రికాలం చేయకూడదు, మనం 2 సార్లు చేసి సంధ్య అంటే 2 సార్లు చేసేది. అక్కడ 3 సార్లు, మరి మూడోసారి ఆయన యజ్ఞం అది చేసి ఉంటాడు. దాన్ని ఆయన సంధ్య అని చెప్పకుండా 3 పూటలు అని చెప్పాడు కాబట్టి 3 సార్లు స్నానం చేయగలుగుతున్నా, ఇక్కడ స్నానం చేసి పూజ చేయగలుగుతున్నా అన్నాడు. కాబట్టి దాన్ని బట్టి మనం 2 సార్లు సంధ్య, ఒకసారి యజ్ఞం అని అర్థం చేసుకో. సో ఈ ఉదయం కరెక్ట్గా బ్రహ్మముహూర్తంలో లేవటము, లేచి కాలకృత్యాలు ముగించుకొని ఆసనాదులు ప్రాణాయామాలు చేసి ధ్యానం చేసి అప్పుడు మనము చేయవలసిన ధర్మకార్యాలు ఏమి ఉంటాయో అవి చేయటము, అంటే మాతాపితరులకు నమస్కారం చేసుకోవటము, దగ్గర లేకపోతే కనుక మనసులో తలుచుకోవటము, అలానే ఆ పిట్టలకి లేకపోతే కుక్కలకి లేకపోతే పిల్లులకి కాస్తంత తిండి పెట్టడము, ఆ తర్వాత అతిథులు ఎవరిని వస్తే కనుక వాళ్ళు ఈ రోజులు అతిథులు ఎవరు లేరు కాబట్టి వదిలేసేయండి, చేసేసి మీరు మీ భోజనం మీరు చేసుకోవటం. సో అలానే ఇప్పుడు ఏదన్నా సరే ఇది మార్నింగ్ చేయాలి, ఈవినింగ్ చేయాలి. సో మార్నింగ్ ప్రాణాయామం, ఈవినింగ్ ప్రాణాయామం, మార్నింగ్ ఆసనాలు, ఈవినింగ్ ఆసనాలు, ఈ మార్నింగ్ సంధ్య, ఈవినింగ్ సంధ్య, ఈ రెండు జరగాలి. జరుగుతూ రోజంతట్లో కూడా ధర్మం పాటించాలి. ధర్మం పాటించడంలో ముఖ్యమైనది మౌనంగా ఉండటం. కేవలం మీ బలాన్ని పెంచుకోవడానికి మౌనంగా ఉంటే బలం పెరుగుతుంది. సో ఈ బల అతి బలాలు విశ్వామిత్రులు ఇచ్చినప్పుడు ఆయన ఏం చెప్పాడంటే, వీటిని తీసుకొని తపస్సు చేస్తేనే మీకు ఇది ఫలిస్తుంది అన్నాడు.
సో తపస్సు అంటే తపన అన్నమాట, తపన చెందటం. సో ఆ మంత్రాలను తీసుకొని తపించారు, ఆలోచించారు వాళ్ళు, చేసి దాన్ని అప్పుడు దాన్ని ప్రయోగాత్మకంగా వాళ్ళు బాడీలో పెట్టుకున్నారు. సో అందుకని అది వేరు. సో అలా చేయగలగాలి అంటే మీకు బల అతి బలకు సంబంధించిన మంత్రాలు కావు, అవి లేవు. కాబట్టి మీరు మంచిగా ఎక్సర్సైజ్ చేసుకుంటూ బాడీని స్ట్రాంగ్గా చేసుకోవాలి. అంతేకాకుండా అలర్ట్గా ఉండాలి, ఎప్పుడు అలర్ట్గా ఉండాలి, అతిగా మాట్లాడకూడదు, ఏ విషయం మీద వాగ్వివాదానికి వెళ్ళకూడదు, అనవసరమైన చర్చలకు వెళ్ళకూడదు. రాముడి యొక్క రామాయణాన్ని ప్రతి అంశాన్ని శ్లోకం శ్లోకం చదువుకుంటూ వెళ్ళాలి. వెళ్ళి అర్థం చేసుకొని ఎందుకు ఇలా అయి ఉంటుంది, ఎందుకు అలా అయి ఉంటుంది రాముడి గురించి ఆలోచిస్తే మీకు రాముడి యొక్క గుణాలు తెలుస్తాయి. ఆ గుణాలను మీరు అలవాటు చేసుకోవాలి. సో ఇవన్నీ కూడా వేదం చదవకుండా మీకు ఆ గుణాలు రావు. సో ఇవన్నీ కూడా మనము పాటిస్తే రాముడంత బలవంతుడు అవ్వచ్చు. ఎస్, ఛాన్స్ ఉంది. పైగా బ్రహ్మచర్యం పాటించడం అనేది అతి ముఖ్యమైన విషయం. అలానే మందు మాకు ఇలాంటివి తాగకూడదు, మాంసం తినకూడదు. ఇలా తినకుండా శాకాహారం తింటూ శుద్ధమైన ఆహారం తినాలి. మళ్ళీ మళ్ళీ ఏమంటారు, కల్తీ ఆహారాలు తినకూడదు. అలానే ఎక్కువగా మనము ఏంటి మాన్యూర్ వేసినవి, లైక్ మందులు చల్లుతుంటారు కదా, ఆ మందులు చల్లిన ఆహారాన్ని శుభ్రంగా కడిగి అది తినాలి. యజ్ఞాలు చేయాలి రెగ్యులర్గా. సో ఇవన్నీ యజ్ఞం చేయడం మూలంగా అగ్ని మూలంగా మీకు బలం పెరుగుతుంది. సో అగ్ని అనేది కంపల్సరీ. రాముడు అడవిలో ఉండి కూడా యజ్ఞం చేశాడు. సో ఇది గుర్తుపెట్టుకోవాలి మనం. సో ఎలా చేశాడు ఏంటన్నది మనం తెలుసుకోవాలి అంతవరకు. సో చేశాడని రాస్తారు కానీ ఎలా చేశాడని ఉండదు. సో మీరు ఇలా యజ్ఞం చేసుకుంటూ ఇలా బలం పెంచుకోవాలి. మీకు ఎంతసేపు ఆ ఏకాగ్రత కావాలి, బలం పెంచుకోవాలి, రాముడిలాగా అన్యాయాన్ని ఎదిరించాలి. మన్యురసి మన్యం మై దేహి, ఇది గుర్తుపెట్టుకోవాలి. అంటే ఎక్కడన్నా అన్యాయం జరిగినప్పుడు, మీ ఎదురుగుండా జరిగినప్పుడు నన్ను ఆపగల శక్తి ఉందా లేదా ఫస్ట్ ఆలోచించుకోవాలి. శక్తి ఉంటే మటుకు ఆపగలగాలి. ఆపగలిగినప్పుడు శత్రువులు పెరుగుతారు, గుర్తుపెట్టుకోండి. ఎలా అయితే శూర్పణఖ రాముడి దగ్గరికి వచ్చి ముక్కు చెవులు కోయించుకున్న తర్వాత అతని కరదూషణాదులతో 14,000 మంది సైన్యం వచ్చేసారు. సో అలా వచ్చినప్పుడు ఎలా ఎదుర్కోవాలి, ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. సో అందుకని ఫస్ట్ బాడీని, ప్రాణాన్ని పెంచుకుంటూ బలం చేకూర్చుకోండి, ధర్మాన్ని పాటించండి, ధర్మం అంటే ఏంటో తెలుసుకోండి. ఆ తర్వాత మనము అధర్మ పరుల్ని ఎదుర్కొనాలి. అప్పుడే కదా ధర్మానికి వాల్యూ. అధర్మం పరుల్ని ఎదుర్కోకుండా ఇంట్లో కూర్చొని నేను భజన చేసుకుంటూ కూర్చుంటాను రామ్ భజన అంటే అది ధర్మం అవ్వదు.
సో అందుకని బలము కావాలి అని పరమాత్మను ప్రార్థించడానికి తేజోసి తేజోమై దేహి, వీర్యమసి వీర్యం మై దేహి, బలమసి బలం మై దేహ్యోజో అస్యోజో మై దేహి, మన్యురసి మన్యుం మై దేహి, సహోసి సహో మై దేహి. ఇలా ఈ మంత్రంతో నిత్యము జపం చేయాలి. జపం చేస్తూ పెంపొందించుకోవాలి, బలాన్ని పెంపొందించుకోవాలి. సో ఆ బలంతో ఏం చేయాలి అనేది మీరు చూసుకోవాలి. బలం ఊరికే మంత్రం చదవడం రాదు. బలమసి బలమ్మై దేహి అన్నప్పుడు ఆయన బలంతో ఏం చేస్తాడు పరమాత్ముడు? అన్ని వస్తువుల్ని కంట్రోల్లో పెట్టుకుంటాడు. సో అలా మీరు కూడా బలంతో భుజబలం పెంచుకోవాలి, కాళ్ల బలం పెంచుకోవాలి. అనవసరమైన వ్యర్థ పదార్థాలు తినకూడదు. శరీరానికి కావాల్సినవే తినాలి, న్యూట్రిషియస్ తినాలి. తినటమే కాకుండా దాన్ని అరిగించుకోవాలి. సో దానికోసం ఎక్సర్సైజ్లు చేయాలి. ఇవన్నీ బలాన్ని చేకూరుస్తాయి అన్నమాట. సో అలా రాముడు కూడా వశిష్ఠుడు ఆశ్రమంలో ఉన్నప్పుడు కాళ్ళకు చెప్పులు లేకుండా అడవంతా తిరిగేవాడు, కాళ్ళు మొద్దుబారిపోయేటట్టు చేయడం, సో that ఏ పరిస్థితుల్లోనూ ఎదుర్కొని వచ్చు అనమాట. సో అలానే చలికి ఎండకి తట్టుకునేటట్టుగా బాడీని తయారు చేసుకోవటం. సో అలా ప్రాణాయామం చేస్తున్నప్పుడు బాడీ అలా తయారవుతుంది అనమాట. సో ఆ వయసులో అందులో నువ్వు 20 ఏళ్ళ కంటే ఎక్కువ ఉండవు. సో there four ఇప్పుడు చేస్తే ఒక 10 ఏళ్ళు చేస్తే నీకు తిరుగు ఉండదు. 10 years ఈ విధంగా చేస్తే నీకు అమిత బలవంతుడు అవుతావు. సో తయారు చేయి. అలా పరమాత్మను కోరుకోవాలి. పరమాత్మను కోరుకుంటే తొందరగా వస్తుంది. సో అలా చేయాలన్నమాట. చేస్తే మీకు బలం చేకూరుతుంది. సో ఇది ఏంటంటే మనకి ఒక రాజు కథ కూడా విన్నాం. ఆయన ఒక పులి ఎదురుపడినప్పుడు ఒక్క పిడికిలి గుద్దుతో దాని నెత్తి మీద కొడితే అది చచ్చింది దెబ్బ. సో అది నిజంగా సాధ్యం కాదు. ఎందుకంటే పులి అంటే దాదాపు మనిషి కంటే ఒక 8 రెట్లు బరువు ఉంటుంది. అలాంటి పులి పంజా విసిరి కొట్టింది అంటే మొత్తం గుండెతో సహా బయటికి ఇలా వచ్చేస్తుంది. సో అలాంటి పులిని అసలు ఎదురుకుండా చూడటమే మనకి భయం వేస్తుంది. అలాంటిది అతను ఎదుర్కొని ఒక పిడికిలతో దాన్ని గుద్ది గుద్ది చంపాడు. సో అంటే ఏంటి, అంత ధైర్యం, అంత బలము పెంచుకున్నాడు. సో అది మాంసం తిని పెంచుకున్నాడా, ఏం తిని పెంచుకున్నాడా, అది మనకు అనవసరం. ఇక్కడ ఏంటంటే ఈ బలాన్ని మనకు కావాలంటే, సాత్విక బలం కావాలి అంటే కనుక ఇది మన సాత్విక ఆహారం తినాలి, ధర్మాన్ని గురించి తెలుసుకోవాలి, ఇవన్నీ తెలుసుకొని మనం వ్యవహరించాలి. సో ఆ కథ, పులిని చంపడం కథ, అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు, ఎప్పుడు చిన్నప్పుడు విన్నాను. సో ఇలా మనము ఎట్టి పరిస్థితుల్లో శరీరాన్ని గట్టిగా చేసుకో, చాలా గట్టిగా చేయాలి. ఎంత గట్టిగా, రాయిలాగా ఉండాలన్నమాట. రాయిలాగా తరగాలి. అంటే ఏదైనా సూది పెట్టి ఇలా గుచ్చామనుకోండి, సూది రగాలు తప్పితే మనకేం కాదు. అలా తయారు చేసుకోవాలి శరీరాన్ని, కష్టపడాలి దానికోసం. రాత్రింబవళ్ళు కష్టపడి తయారు చేసుకొని, ఎందుకు తయారు చేస్తున్నా అధర్మాన్ని ఎదుర్కొందుకు అన్నప్పుడు ఇంకాస్త పెరుగుతుంది మీ శరీరం. లేకపోతే ఏమవుతుందంటే పెరుగుతుంది, తొందరగా తరిగిపోతుంది. మీరు చూడండి, ఇక్కడ బాడీ బిల్డర్స్ చాలామంది ఉంటారు.
వాళ్ళు కండలు పెంచేస్తారు, కానీ కొంతకాలం అయిన తర్వాత కండలు ఇట్లా వేలాడుతూ ఉంటాయి. ఎందుకంటే ధర్మం పాటించరు. ధర్మాన్ని పాటిస్తున్నంతసేపు మీకు బలం అలా నిశ్చలంగా ఉంటుంది అన్నమాట. ఈ ప్రయత్నం చేస్తారని అనుకుంటాను. సో ఇంకేమైనా కావాలంటే మీరు అడగచ్చు, నేను ట్రై చేస్తాను చెప్పడానికి. ఉంటానండి. ఓం.